తెనాలి బ్రాహ్మణ పరిషత్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పరిషత్ నూతన కార్యవర్గ సభ్యులు పాల్గొని గురువులను సత్కరించారు.
స్థానిక కొత్తపేటలోని బ్రాహ్మణ పరిషత్ కార్యాలయంలో గురు పూజోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. నూతన కార్యవర్గం అందరూ కలిసి తొలుత గాయత్రి అమ్మవారి, శంకరాచార్య వారి చిత్రపటానికి పూలు సమర్పించి దీపారాధన చేసి గురుపూజ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బ్రహ్మశ్రీ వేదమూర్తులైన భాగవతుల ఆంజనేయ శర్మ గురువుకి సభ్యులందరూ పాదాభివందనం చేసి నూతన వస్త్రాలు, పండ్లు సమర్పించారు. పరిషత్ నూతన అధ్యక్షులు కోటా పార్థసారథి మాట్లాడుతూ నేడు ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, వ్యాసులు వారు జన్మించిన రోజు సందర్భంగా గురువుని బ్రాహ్మణ పరిషత్ నూతన కార్యవర్గం అందరూ కలిసి ఆహ్వానించి గురు పూజ నిర్వహించడం, నూతన వస్త్రాలు, పండ్లు సమర్పించడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా కార్యదర్శి చింతపల్లి సాయి కిరణ్ మాట్లాడుతూ బ్రాహ్మణ పరిషత్ నూతన కార్యవర్గపు భవిష్యత్తు కార్యక్రమాల గురించి పరిషత్ శాశ్వత భవనం నిర్మించాల్సిన అవసరం ఉందని అన్నారు. అందుకు తెనాలి, తెనాలి పరిసర ప్రాంతాల్లో ఉన్న బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. అనంతరం బ్రహ్మశ్రీ వేదమూర్తులైన భాగవతుల ఆంజనేయ శర్మ గురువు వ్యాస పౌర్ణమి గురించి వివరించారు. అనంతరం పరిషత్ ఆధ్వర్యంలో సభ్యులందరికీ ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు బ్రాహ్మణ పరిషత్ మాజీ అధ్యక్షులు మాచిరాజు రామకృష్ణ, కోశాధికారి కామరాజుగడ్డ రామచంద్రమూర్తి, ఉపాధ్యక్షులు కాజా శ్రీనివాస్, పులిపాక లక్ష్మణ్ కుమార్, నేతి ఆంజనేయ శాస్త్రి, పివి ధనుంజయ్, ఎం శ్రీనివాస్, సహాయ కార్యదర్శి గడియారం శివకుమార్, మన్నవ మురళి, మోదుకూరు వేణుగోపాల్, దయిత సోమయ్య శాస్త్రి, కార్యవర్గ సభ్యులు Achyuta Dilip Kumar, M Subrahmanyam, Bhimaraju Suresh, J Praveen, V Subbarao, P Bhanumurthy, K Sarala, Chivukula Mounika పాల్గొని గురువుల ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని సభ్యులు కొండపి శ్రీనివాసరావు, పిడుగు శ్రీనివాస్ పర్యవేక్షించారు.
తెనాలి బ్రాహ్మణ పరిషత్తులో ఈరోజు వ్యాస పౌర్ణమిని పురస్కరించుకొని గురువుగారు తెనాలి బ్రహ్మశ్రీ భాగవతుల ఆంజనేయ శర్మ గారిని పిలవటం జరిగింది. బ్రాహ్మణ పరిషత్లో గురు పౌర్ణమిని పురస్కరించుకొని గురువుగారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. కొత్త కార్యవర్గం ఏర్పడిన తర్వాత వారంలోనే ఫస్ట్ గురు పౌర్ణమి రావటం ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గురువుగారి ఆశీస్సులతో పాటు ఈ బ్రాహ్మణ పరిషత్కు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెనాలి పట్టణంలో బ్రాహ్మణులకి ఒక భవనం ఏర్పరుస్తారు అని తోటి బ్రాహ్మణులంతా కూడా దీనికి సహాయ సహకారాలు అందించి కనీసం ఉపనయనాలు చేసుకోవడానికన్నా ఒక భవనంగా ఏర్పరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెనాలి పరిసర ప్రాంత ప్రజలు, బ్రాహ్మణులంతా కూడా దీని దీనికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు జరుగుతున్న గురు పౌర్ణమిని పురస్కరించుకొని భాగవతుల ఆంజనేయ శర్మ గారు.
తెనాలి బ్రాహ్మణ పరిషత్లో నూతన కార్యవర్గం ఎన్నుకోబడది. దీంట్లో ప్రెసిడెంట్గా కోటా పార్థసారథి గారు, గౌరవ సలహాదారులుగా మన మాజీ అధ్యక్షులు మాచిరాజు కృష్ణమూర్తి గారు, అలాగే సెక్రటరీగా మన సాయి కిరణ్ సాయి గారు, ట్రెజరీగా రాంబాబు గారు ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ మనకి ముందు ముందు ఈ బ్రాహ్మణ పరిషత్ డెవలప్మెంట్ చేయడానికి అని చెప్పేసి ఈరోజు మొట్టమొదటిసారిగా గురు పౌర్ణమి చేసుకొని ఆ గురువుగారికైనా.